శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి నెల్లూరు ప్రకాశం జిల్లాల సరిహద్దుల్లోని రామాయపట్నం పోర్టు రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కందుకూరు శాసనసభ్యులు మరియు కావలి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిలు, ప్రకాశం జిల్లా కలెక్టర్లు మరియు పోర్టు అధికారులు రామాయపట్నం పోర్టును పరిశీలించారు. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన పనులను పరిశీలించి పనులను వేగవంతం చేసి రామాయపట్నం పోర్టును వీలైనంత త్వరలో ప్రారంభిస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఆనం రామనారాయణ తెలిపారు. ప్రకాశం, నెల్లూరు జిల్లాలు రామాయపట్నం పోర్టు వలన వాణిజ్యపరంగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కలుగుతుందని మంత్రులు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. ఏదైతే ఈ రామాయపట్నం పోర్టు తెలుగు ప్రజల చిరకాల వాంఛ కోరికది, గతంలో.
ఏడు సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టు నత్తనడకన నడుస్తూ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టు వల్ల ఈ జిల్లా యొక్క ప్రయోజనం పెద్దదిగా ఉండాలి, పేద వర్గాల ప్రజలకి ఒక ఉపాధి అవకాశాలు కలగాలి అనేటువంటిది ఆయన ఆలోచన. కానీ ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, రివ్యూ చేసినప్పుడు యాభై ఒక్క శాతం పనులు పూర్తయ్యాయి. రెండు వేల ఐదు జూన్ నాటికి తతిమా యాభై శాతం పనులు కూడా పూర్తి చేయాలనేది ఇవాళ ప్రభుత్వ లక్ష్యం. మరొక విశేషం ఏంటంటే, మంత్రి గారు ఇవాళ రివ్యూ చేస్తూ ఒక విషయం అధికారులకు సూచన ఇచ్చారు. ప్రతి మాసం కూడా దీని ప్రోగ్రెస్ని మేము రికార్డ్ చేస్తాము, రివ్యూ చేస్తాము. ప్రతి మాసం మీరు ఏ మేరకు ఈ యొక్క డెవలప్మెంట్ జరిగింది, ప్రోగ్రెస్ జరిగిందో మాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే ప్రోగ్రెస్లో తేడా వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పాయింట్ చేయడం అని చెప్పి పిన్ పాయింట్ చేస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రాజెక్టు నిర్వహణ పట్ల, ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి చిత్తశుద్ధి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా సోదర మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారికి ఎంత ఉందో దాన్ని బట్టి అర్థం. ఈరోజు ముఖ్యంగా నెల్లూరు జిల్లాకి ఇది ఒక గొప్ప అనుభూతి మా అందరికి కూడా. ఒకే రోజు మూడు మేజర్ ప్రాజెక్టుల గురించి రివ్యూ చేయడం, దీన్ని వెంట వెంటనే పూర్తి చేయాలనేటువంటి సంకల్పం, ఇవన్నీ కావలి నియోజకవర్గంలో ఉన్న జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దగ్గర నుంచి, అలాగే దగదర్తి ఎయిర్పోర్ట్ కూడా దాన్ని చూసుకొని మళ్ళీ ఇప్పుడు రామాయపట్నంకి వచ్చాం. రామాయపట్నంలో ఇవాళ ఉన్నటువంటి బర్తు అది ఎంత లెంగ్త్ ఉంది, నార్త్ సైడ్ రోడ్డు ఎంత ఉంది, లెఫ్ట్ సౌత్ సైడ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. ఈరోజు పోర్టు ప్రారంభించాలన్నా దాదాపు నాలుగు బర్తులు ఇక్కడ రెడీగా ఉన్నాయి, చేయొచ్చు అనేటువంటి వివరణ అధికారులు ఇవ్వడం జరిగింది. అయితే ఇంకా కొన్ని డ్రెడ్జింగ్ పనులు, కొన్ని కన్స్ట్రక్షన్ పనులు, దీనికి కావాల్సినటువంటి ఎకో సిస్టమ్ ఇవన్నీ డెవలప్ కావాల్సింది ఉంది. ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయాలన్నది ఇవాళ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఏ విధంగా అభివృద్ధి పరుగులు తీస్తుంది అనే దానికి ఇదే నిదర్శనం. కాబట్టి ఇవాళ సంబంధిత మంత్రిని నెల్లూరు జిల్లాలో ఉన్న మూడు ప్రాజెక్టులని ఒకే రోజు రివ్యూ చేసి సర్వే చేయించి అధికారులకు ఆదేశాలు ఇచ్చి దీని దీని ద్వారా ఎక్కడైనా భూ సమస్యలున్నా, రైతుల సమస్యలున్నా, లబ్ధిదారుల సమస్య ఉన్నా వాటిని పరిష్కరించి ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో ఇవాళ ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ రా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగే ప్రగతి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. నేను ఈ సమావేశంలో ఉన్న మీడియా ద్వారా జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, గతం గతః, ఈ ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ రాబోయే ఐదు సంవత్సరాల్లో ఈ జిల్లాలో ఏవైతే ప్రాజెక్టులు చేపట్టి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేయాలని చెప్పి ఆయన కన్న కలల్ని నిజం చేస్తుంది ఈ ప్రభుత్వం. ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ మంచి మంత్రివర్గాన్ని ఏర్పాటు కూర్పు చేసుకున్నారు. కాబట్టి అందరికీ శ్రద్ధ ఉంది. మన జిల్లాలో ప్రధానమైనటువంటి జువ్వలదిన్నె, రామాయపట్నం, దగదర్తి ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా వెంట వెంటనే పనులు ప్రారంభించడం జరుగుతుంది. మరొక సంవత్సరం లోపల జువ్వలదిన్నె కానీ రామాయపట్నం కానీ, ఆ తర్వాత మరొక ఆరు మాసాలు ఎంత పడుతుంది మన ఎయిర్పోర్ట్ విషయంలో కానీ, ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నాయంటే ఇదేదో చంద్రబాబు నాయుడు కోసమో లేకుంటే మరొక మీ ఎమ్మెల్యే నాగేశ్వరరావు కోసమో కాదు, ఈ జిల్లా ప్రజలకి, రేపటి తరానికి, ఈ జిల్లాలో ఉన్నటువంటి యువతకి జీవనోపాధి కావాలి, మంచి ఉపాధి అవకాశాలు రావాలి, వాళ్ళకి మంచి పెట్టుబడులు రావాలి, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఇక్కడికి వస్తే మన బిడ్డలకి మంచి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలగాలి. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున చొరవ తీసుకొని ఇవాళ రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉందో మీకు అందరికీ తెలుసు. దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్లు ఒక్క రామాయపట్నం. ఇప్పుడే మంత్రి గారు చెప్పారు, ఇవాళ ప్రభుత్వంలో పెన్షన్లు ఇవ్వలేమని చెప్పారు మమ్మల్ని, రోజు నెలవారీ జీతాలు కూడా ఇవ్వలేరు మనం అని చెప్పి మమ్మల్ని ఎగతాళి చేశారు. ఇవాళ మేము అధికారంలోకి వచ్చాం.
నిన్ననే రెండవ నెల ఆగస్టు ఒకటో తారీఖుకి తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది శాతం పెంచినటువంటి పెన్షన్లని పేద వర్గాల ప్రజల సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పైచిలకు ఖర్చు చేసింది. ఎప్పటికప్పుడు నెల నెల వాళ్ళకి అందేటట్లు చర్యలు తీసుకుంటా ఉన్నాం. మరి ఏదీ లేదు, ఏదీ చేయలేమన్నటువంటి గత పాలన కేవలం అప్పుల ఊబిలో ముంచేసిపోయింది ఈ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని కూడా. దాదాపు పదకొండు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయినటువంటి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పటంలో మనం కూడా చరిత్రలో నిలిచిపోవాలి అనేది మా అందరి కోరిక. కాబట్టి మీరు అందరూ సహకరించి, మరీ ముఖ్యంగా మీడియా వాళ్ళని నేను కోరేది, ఎక్కువ అసంతృప్తి వచ్చే